సుభాష్ చంద్రబోస్ గారి వర్ధంతి ఈ రోజు మనం జరుపుకుంటున్నాము. సుభాష్ చంద్రబోస్ జననం తప్ప మరణం లేని యోధుడు. బ్రిటిష్ పరిపాలనకు వ్యతిరేకంగా సాగిన పోరాటంలో కీలక పాత్ర పోషించిన జాతీయవాద నాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోసు. 1897వ సంవత్సరములో జనవరి 23వ తారీఖున ఒరిస్సాలో జన్మించారు. నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను అని యువతను ఉత్తేజపరచి ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపించి బ్రిటిషర్లకు చుక్కలు చూపించారు. 1945వ సంవత్సరములో ఆగస్టు 18వ తారీఖున సుభాష్ చంద్రబోస్ ప్రయాణిస్తున్న విమానం కూలిపోయినప్పటికీ ఆయన మరణం ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. మిస్టరీగానే మిగిలిపోయింది. జై సుభాష్ చంద్రబోస్, జై భారత్ మాత.